హాయ్ అండి. ఈరోజు ములక్కాయ పులుసు పెడుతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. అసలు ములక్కాయలు కానీ మునగాకులు కానీ హెల్త్కి చాలా మంచిది. సంజీవన్ లాగా పనిచేస్తాయి అన్నమాట. కాల్షియం అయితే రిచ్ కాల్షియం ఉంటుంది. మీరు అప్పుడప్పుడు ములక్కాయలు ఇలా తింటూ ఉంటే చాలా మంచిది. వేడి చేస్తుందని కొంతమంది తినరు, కానీ తప్పకుండా తినండి. కొంచెం తక్కువ తినండి వేడి ఎక్కువగా ఉన్న వాళ్ళైతే. నేనైతే ఈరోజు ఎలా చేస్తున్నాను అనేది మీకు చూపిస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసేవాళ్ళు కానీ, అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఇలాంటి బౌల్ ఒకటి తీసుకున్నాను. దానిలో కొంచెం ఆయిల్ వేసి వేడెక్కినాక కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే కొంచెం నేనైతే క్యారెట్ కూడా వేసానండి. వేసుకుని తర్వాత దానిలో కట్ చేసిన ములక్కాయ ముక్కలు కూడా వేసేసాను. మీకు క్యారెట్ ఇష్టం లేకపోతే వేయక్కర్లేదు, ఆప్షనల్ అండి అది. తర్వాత ములక్కాయ ముక్కలు వేసేసి ఒక 5 నిమిషాలు బాగా వేయించుకున్న తర్వాత దానిలోకి కొద్దిగా పసుపు, ఉప్పు వేసుకొని మూత పెట్టి బాగా మగ్గించుకోవాలండి. ముక్క అంతా కూడా బాగా మెత్తగా మగ్గే వరకు మనం మగ్గించుకోవాలి. మనం ఎప్పుడైనా సరే ఉల్లిపాయలతో పాటే మనం ములక్కాయ ముక్కలు కూడా వేసేసుకోవాలండి. అప్పుడే బాగా చక్కగా మగ్గుతాయి. మనం ఉల్లిపాయ మగ్గిపోయిన తర్వాత ములక్కాడలు వేస్తే కనుక ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా మాడిపోతాయండి. అందుకని చెప్పేసి రెండు ఒకటేసారి వేసేసుకొని ఉప్పు పసుపు వేసి చక్కగా వేయించుకుంటూ కలుపుకుంటూ వేయించుకోవాలండి ఒక 5 నిమిషాల పాటు. తర్వాత మనం మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. బాగా ముక్కంతా కూడా చక్కగా బాగా మెత్తగా మగ్గే వరకు మగ్గించుకోవాలన్నమాట. ఇది పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా మంచిదండి. అసలు ములక్కాయలు ఇష్టం లేని వాళ్ళు ఉండరు అనుకుంటున్నాను. ఎవరైనా ఇష్టం లేకపోతే కనుక తప్పకుండా తినండి. ఎందుకంటే దానిలో అన్ని పోషకాలు ఉంటాయి. బాగా మంచి రిచ్ కాల్షియం ఉంటుంది. ఆకులు కానీ ములక్కాయలు కానీ చక్కగా మీరు రెసిపీస్లో వాడుకోవచ్చు. తర్వాత దీనిలోకి కట్ చేసుకున్న టమాటా ముక్కలు అయితే వేసేసుకోవాలి. టమాటా ముక్కలు వేసుకుని బాగా మగ్గించుకోవాలండి. టమాటా ముక్కలన్నీ కూడా మెత్తగా స్మాష్ అయిపోయే వరకు ఉడికించుకోవాలి. చూడండి, టమాటా ములక్కాయ అసలు ఎంత టేస్ట్ ఉంటుందండి. మీరు ఇంకా కావాలంటే కనుక టమాటా బదులు చింతపండు రసం కూడా వేసుకుని వండుకోవచ్చు. కాకపోతే చింతపండు రసం వేసినప్పుడు మనం బెల్లం వేయాలండి. బెల్లం వేస్తేనే టేస్ట్ ఉంటుంది. చూడండి, ఈ విధంగా బాగా మూత పెట్టుకొని మొత్తం కూడా బాగా ఈ విధంగా మగ్గిపోయే వరకు మగ్గించుకోవాలి. తర్వాత దానిలోకి ఉప్పు కారం అన్నీ కూడా చూసుకుని అడ్జస్ట్ చేసుకుని వాటర్ అయితే పోసి బాగా దగ్గరగా అయ్యే వరకు ఉడికించుకోవాలండి. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే ములక్కాయ పులుసు అయితే రెడీ అయింది. Thanks for watching.